Hi friends, welcome to my channel S V S vlogs. నేను మీ సుజాత. ఈరోజు మీకు చూపించే రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ అండి, ఆంధ్ర స్టైల్. ఇలా చేస్తే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. దీనికోసం కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాము. నేను అర కేజీ చికెన్ తీసుకున్నానండి. అర కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. రెండుసార్లు కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ అండి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు చికెన్లోకి ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూను గరం మసాలా, ఒక రెండు స్పూన్లు ధనియాల పొడి, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక త్రీ స్పూన్స్ కారము, ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఇందులోనే ఒక కప్పు పెరుగు వేసుకున్నాము. కప్పు పెరుగు వేసుకొని ఇది మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బాగా నీట్గా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇదిగో చూసారు కదా, ఇలా కలిపి పక్కన పెట్టుకుందాం. ఒక పది నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకొని అందులో కర్రీకి కావాల్సినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు హీట్ అయిందో లేదో చూసుకొని కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు ముందుగా వేసుకుందాము. ఆ ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకుందామండి. పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ రెండు బాగా దూరగా వేగాలి, ఉల్లిపాయ పచ్చిమిర్చి.
ఈ రెండు వేగినాయి కదా, ఇప్పుడు టమాటాలు యాడ్ చేసుకుందాం. టమాటా ముక్కలు కూడా వేసుకొని బాగా మగ్గనివ్వాలండి. బాగా మగ్గనివ్వాలి, మూత పెట్టి ఉడికించుకుందాము. చూసారు కదా, టమాటా కూడా మగ్గిపోయింది. ఇప్పుడు కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి చికెన్, అది ఇందులోకి వేసేసుకుందాం. చికెన్ కూడా ఇందులో వేసుకొని ఒక ఐదు నిమిషాలు వాటర్ వేయకుండా అట్లా మగ్గనివ్వాలండి. అప్పుడు ఉప్పు అవి బాగా పడతాయి పీసెస్కి. మూత పెట్టి కొంచెం మగ్గనిద్దాం. చూసారు కదా, ఇలాగా ఆయిల్ పైకి వచ్చే వరకు ఇట్లా మగ్గనిచ్చి ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాము. వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి ఉడికించుకుందాము. ఈలోపు మిక్సీ జార్ తీసుకొని పచ్చి కొబ్బరి ముక్కలు కొన్ని, రెండు యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు నాలుగు, చిన్నుల్లిపాయలు, ధనియాలు ఒక రెండు స్పూన్లు వేసుకొని దీన్ని మెత్తగా పౌడర్ చేసి తీసుకుందాము. ఇదిగోండి, ఇలాగా పౌడర్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కర్రీ ఉడికిందో లేదో చూద్దాము. చూసారు కదా, ఆయిల్ పైకి తేలింది, ఉడికింది కర్రీ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ని ఇందులోకి యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కొంచెంసేపు బాగా పచ్చి స్మెల్ పోయే వరకు మసాలా స్మెల్ ఉడకనివ్వాలి. బాగా దగ్గరకు అయ్యేలాగా కొంచెం సేపు ఉడకనివ్వాలండి.
చూసారు కదా, బాగా ఉడికిపోయింది. ఆయిల్ కూడా బాగా పైకి తేలింది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర చల్లి దించేసుకుందాం. కొత్తిమీర చల్లి స్టవ్ ఆపేసి కర్రీ దించేసుకుందాం. ఇంకా స్టవ్ ఆపి బౌల్ దించి ఇంకా సర్వింగ్ బౌల్లో తీసుకుందామండి. చూసారు కదా, ఆంధ్ర స్టైల్ చికెన్ చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సప్ మీరందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.